మేము మీతో పాటు వస్తాం. కానీ అది కరెక్ట్ కాదు. లడ్డూలో కల్తీ జరిగిందా లేదా? ఆ కల్తీ జరిగితే నువ్వా చెప్పాల్సింది, సైంటిస్ట్ చెప్పాలా, ల్యాబ్ టెస్టులు చెప్పాలా? అవి చెప్పకుండా దేవుణ్ణి సైతం తీసుకొని వచ్చి మీ రాజకీయాల కోసం, మీ కుర్చీల కోసం ఇక్కడ నడి బజార్లో పెట్టి ఆ దేవుణ్ణి కూడా ఈరోజు మీ పరువుల కోసం తాకట్టు పెట్టే పద్ధతుల్లో ఈరోజు ఆలోచిస్తా ఉన్నారు. అంతేకాదు, మతాల మధ్య ఈరోజు ఒక మతాన్ని రెచ్చగొట్టే పద్ధతిలో కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఆయనే మాట్లాడుతున్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పక్కన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే సనాతని సనాతని ఇంగ్లీష్లో తెలుగులో రెండింట్లో మాట్లాడుతున్నాడు. మేము అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, ఏంటి సార్ పవన్ కళ్యాణ్ గారు, మీ సనాతని అంటే ఏంటి, మీ సనాతన అంటే ఏంటి? దళిత గ్రామాల్లో ఉన్నటువంటి దళితులు చదువుకోవడానికి వీల్లేదు, అట్టడుగు వర్గాలు చదువుకోవడానికి వీల్లేదు. వారు చదువుకుంటే వాళ్ళ యొక్క నాలుకల తెక్కొస్తాం, వాళ్ళు చదువుకుంటే వాళ్ళు వింటే వారి శవంలో సీతం వస్తాం అని చెప్పేటువంటి ఆ అనాగరికమైనటువంటి సనాతన వాదాన్ని మనం తీసుకొని వస్తామా? భార్య చనిపోతే, ఆ భర్త చనిపోతే ఆ భార్యను కూడా చిట్టుమంటల్లో వేసి కాల్చేటువంటి ఆ విధానాన్ని మీరు సమర్థిస్తారా? అది సనాతన వాదం అని మీరు చెప్తా ఉన్నారు. సనాతన సనాతన అని చెప్పి మీరు రారా, మీరు లేరా, మీరు పట్టించరా అని చెప్పేసి మన మతానికి అన్యాయం జరుగుతుందంటున్నారు. ఏం జరుగుతుంది సార్? మన మతం ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉంది? లడ్డు తయారు చేసేవాడు హిందువు, లడ్డు అమ్మేవాడు హిందువు, ఆ లడ్డూకు నెయ్యి సప్లై చేసేవాడు హిందువు, అన్ని రకాలుగా అక్కడ పూజలు చేసేవాడు హిందువు. మరి ఇలాంటి వాళ్ళంతా అక్కడ ఉండి ఆ దేవదేవుడి దగ్గర ఉంటే అక్కడ లేనటువంటి మతం, దోపిడీ దగ్గర లేనటువంటి మతం ఇక్కడ ఎందుకు వచ్చింది? కుర్చీల కోసమానా మరొక దానికోసమా అని చెప్పి ఈ రోజు అడుగుతాను. మీ కుర్చీ ఆటల్లో ఈ రోజు ప్రజల మధ్య అనైక్యత తీసుకొని రావద్దు. నువ్వు సైన్స్ ల్యాబ్ ప్రకారం తీసుకోరా. 164 మంది మీకు ఎమ్మెల్యేలు ఉన్నారు, పైన మీరే ఉన్నారు, కింద మీరే ఉన్నారు, మధ్యలో కూడా మీరే ఉన్నారు. మూడు చోట్ల అధికారాలు మీరే ఉన్నాయి. పైన బీజేపీ, కింద మీరు ముగ్గురు, అంతా మీరే ఉన్నారు. మరి మీరు ముగ్గురు ఉన్నటువంటి అధికారంలో దొంగ ఎవడు, దొర ఎవడు, దేంతో కల్తీ జరిగిందో మీరు తేల్చలేరా? మీకు ఆ గట్స్ లేవా అంటే దానికి జవాబు లేదు. అడుగుతా ఉన్నా, కేవలం లడ్డూలో మాత్రమే కల్తీ జరుగుతా ఉందా? నీళ్ళల్లో కల్తీ లేదా? పాలల్లో కల్తీ లేదా? బియ్యంలో కల్తీ లేదా? నూనెలో కల్తీ లేదా? వైద్యంలో కల్తీ లేదా? మెడిసిన్స్ లో కల్తీ లేదా? దేంట్లో కల్తీ లేకుండా పోతా ఉంది. చివరికి తల్లి పాలిస్తా ఉంటే ఆ తల్లి తినే తిండి కూడా కల్తీ అయిపోతా ఉంది. దీన్ని అరికట్టమని చెప్పితే దీనికి లేదు, కానీ దాని పేరుతో ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి చర్యలకు ఈరోజు పాల్పడతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి రాజకీయాలు రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడవు. ఇట్లా రెచ్చగొట్టి మనం ఏమీ ఆలోచన చేయకుండా, ఏమీ మాట్లాడకుండా, మన రాష్ట్రానికి ఏం అన్యాయం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా చేస్తా ఉన్నారు. మొన్ననే ఢిల్లీలో మన నిర్మలా సీతారామన్ గారు, అరే మన రాష్ట్ర కోడలు మన పరకాల ప్రభాకర్ గారు అని చెప్పి వారి భార్యామణి గారు ఢిల్లీలో అక్కడ బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెడితే మన రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రం దాదాపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పాత లెక్కల ప్రకారం 14 లక్షల కోట్ల రూపాయలు అప్పుందని చెప్పారు. మరి అలాంటి ఈ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ లో ఏమైనా నిధులు వస్తా ఉన్నాయా? ఆ నిధులు రాకపోతే మీరేమన్నా మాట్లాడుతున్నారా? ఆ నిధుల గురించి మాట్లాడాల. రాష్ట్ర రాజధాని ఏమాత్రం కూడా డెవలప్ కావడం లేదు. కానీ ఇలాంటి దశ ఒకటి కొనసాగుతా ఉంటే మరి మన హక్కులు అడగకుండా, మనకు రావాల్సిన నిధులు లేకుండా, మనకు రావాల్సిన రైల్వే లైన్లు అవి లేకుండా, మనకు రావాల్సినటువంటి రైతులకు రావాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టుకు 32,000 కోట్ల రూపాయలు డబ్బులు రావాల్సి వస్తే ఈ రోజు కూడా ఆ డబ్బులు కేటాయించలేదు. అమరావతికి డబ్బులు ఇచ్చామన్నారు, అప్పు ఇప్పించారు. అప్పు కట్టకపోతే నిన్ను నన్ను అందరినీ తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి మీ కడుపులో ఉన్నటువంటి.